మాజీ మంత్రి jagadish reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఆయన అంటున్నాడు. ఉంటాయి లంక బిందెలు. ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ దేశంలో ఉన్నాయి? నిన్నటిదాకా మీరు వెళ్ళిన రాజస్థాన్లో ఎన్ని లంక బిందెలు ఇచ్చిపోయారు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి? ఈ ఛత్తీస్గఢ్లో ఎన్ని లంక బిందెలు ఇచ్చిండ్రు? కర్ణాటకలో ఎన్ని ఉన్నాయి? ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నారు? భారతదేశంలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్తును అన్ని రంగాలకు ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఇరవై నాలుగు గంటలు రైతాంగానికి ఉచితంగా ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ అని ఛాలెంజ్ చేసినాం ఎన్నోసార్లు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు నవంబర్ వరకు అనేక సందర్భాల్లో మేము ఛాలెంజ్ చేసినాం. ఒక్కనాడు మాట్లాడలే భట్టి గారు, ఇస్తలేరు అనే మాట అసెంబ్లీలో ఐదేళ్ళు ఒక్కరోజు మాట్లాడలే. పాపం ఇవాళ శ్వేతపత్రం తెచ్చి ఏదో మీరు ఇయ్యలేకపోయినరు, ఉత్తనే మమ్మల్ని భ్రమల్లో ముంచిండ్రు. నువ్వు కూడా మీ ఇంట్లో కరెంట్ లేకుండా చీకట్లో వండుకొని మేము చెప్పినట్టు లైట్ ఉంది లైట్ ఉంది నాకు ఏసీ ఉంది అని భ్రమల్లో ఉన్నావా? మీరు మీ సీఎం గారి ఇంట్లో ఇరవై నాలుగు గంటలు కరెంట్ లేకుండా మా కేసీఆర్ చెప్పిండు కాబట్టి ఉన్నది అని అనుకోని నిద్రపోయిందా? ఆ రోజు ఎందుకో మాట్లాడలేదు. ఇలా మా ఇంట్లో కరెంట్ లేకుండే రాత్రి ఏసీ లేక మేము నిద్రపోలేదు అని ఎందుకో చెప్పలేదు. ఇంకా ఇంకా ఎక్కువ రోజులు ఇట్లా అబద్ధాల మీద నడుపుతానని చెప్పి అనుకోకండి. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏందో, వాటిని ఎట్లా ఇస్తారో, ఎట్లా నెరవేరుస్తారో. ప్రజాపాలన పేరు మీద అప్లికేషన్ పెట్టమన్నారు. మేము ఇవ్వదలుచుకున్న పథకాలు ఏది అప్లికేషన్ లేకుండా నేరుగా వచ్చినాము, పెట్టమన్నారు. ప్రజలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, సార్ అన్ని అడిగారు కానీ మమ్మల్ని బ్యాంక్ అకౌంట్ అడగలేదు ఏంది? దాంట్లో బ్యాంక్ అకౌంట్ ఏమని ఇయ్యలే ఎక్కడ? మరి మా బ్యాంక్ అకౌంట్ ఏమని లేదు, మాకు ఎల్లేస్తారు పైసలు అడుగుతున్నారు రైతులు. తెల్ల రేషన్ కార్డు ఉంటే పథకం వస్తుంది అన్నారు, తెల్ల రేషన్ కార్డులు లేని వాళ్ళకి ఇస్తామన్నారు. వాళ్ళ సంగతి ఏంటంటే చెప్తలేరు, ఎన్నడు ఇస్తారో చెప్తలేరు. మరి దాంట్లో అడగవచ్చు కదా, తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా, లేకుంటే లేదని ట్రిక్ పెట్టి, ఉంటే ఉందా ట్రిక్ పెట్టి అని అడగవచ్చు కదా. అది అడగలే. బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాయిందా నువ్వు కాలం పెట్టలే.
ఉద్యమకారులకు హామీ ఇచ్చినాడు, ఎఫ్ఐఆర్లో మీ పేరు ఉండాలి అని అడగాలి, చెప్పలే. దాంట్లో ఎఫ్ఐఆర్లో పేర్లు ఉన్న వాళ్ళకే ఇస్తాం, జైలు పోయిన వాళ్ళకే ఇస్తాం అని చెప్పలే. అందరినీ మోసం చేద్దామని అనుకున్నారా? మాట్లాడుకుంటున్నారు ప్రజలు, అన్నీ మాట్లాడుకుంటూనే ఉన్నారు. విద్యుత్ విషయంలో మొదలైంది అప్పుడే అని చెప్పి కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కథ మొదలైంది అని మాట్లాడుకుంటున్నారు ప్రజలు.